అందరికీ నమస్కారం. మరి ఈరోజు మన తొలితరం తెలుగు స్వాతంత్ర సమరయోధుడు, మన రేనాటి వీరుడు వడ్డే ఓబన్న గారి విగ్రహావిష్కరణ సందర్భంగా మాచర్ల విచ్చేయుచున్న ప్రియతమ నేత, పల్నాటి అభివృద్ధి ప్రదాత, TDP parliament floor leader, Narasaraopet parliament సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి నా స్వాగత సుమాంజలు పలుకుతూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, ఈ విగ్రహావిష్కరణ సందర్భంగా వడ్డెర కుల సోదర సోదరీమణులకు నా అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ వడ్డెర ఓబన్న గురించి, ఆయన గొప్పతనం గురించి తెలుసుకునే అవకాశం మనందరికీ ఇప్పుడు రావడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని మీ అందరికీ తెలియపరచుకుంటూ, కూటమి ప్రభుత్వం తరపున అందరికీ పేరు పేరున ఆహ్వానం పలుకుతూ జై హింద్.
మన పల్నాడు ప్రాంతం మాచర్ల నియోజకవర్గానికి కేంద్రం నుంచి త్రాగునీటికి 600 కోట్ల నిధులు శాంక్షన్ చేయించి ప్రతి ఇంటికి కుళాయిలు రావాలి, ప్రతి ఆడపడుచు గౌరవంగా బ్రతకాలి అనే సంకల్పంతో ముందుకు వెళుతున్న నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ తాడిపర్తి అవినాష్ రెడ్డి, మాచర్ల టీడీపీ యువ నాయకులు.